ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ మూడు తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటంలో కర్కటక రాశిలోకి మూడవ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ పదమూడు వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఏడు నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము రెండున్నర సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ ముప్పైవ తేదీ రోజు దాదాపుగా షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Vruschika rasi వారికి ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహ స్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. వీరికి కుజుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, శుక్రుడు ఐదవ స్థానంలో సంచారము, అదేవిధంగా బుధుడు ఐదవ స్థానంలో సంచారము, రవి ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదవ స్థానంలో సంచారము, తర్వాత ఆరవ స్థానంలోకి సంచరిస్తాడు. ఇక గురువు వచ్చేసి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని ఐదవ స్థానంలో సంచారము, రాహువు పంచమ స్థానము అనగా ఐదవ స్థానంలో సంచారము, కేతువు లాభస్థానంలో సంచారం. ఇవి స్థూలంగా Vruschika rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా ఏ ఏ గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఈ రాశి వారికి కలగజేస్తున్నాయో చూసినట్టయితే శుక్రుడు పంచమ స్థానంలో ఈ రాశి వారికి అనుకూలంగా సంచారం అనేది ఉంటుంది. తర్వాత ఏప్రిల్ పద్నాలుగు తర్వాత రవి రవి యొక్క సంచారం కూడా అనుకూలంగా ఉంటుంది. గురువు సప్తమంలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు యొక్క సంచారము వీరికి అనుకూలంగానే ఉంది. కేతువు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కేతు యొక్క గ్రహం కూడా ఈ మాసంలో వీరికి అనుకూలంగానే ఉంది. అయితే ఓవరాల్గా చూసినట్టయితే శుక్రుడు, రవి, గురువు, కేతువు ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారము ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకూలంగానే మనకు కనిపిస్తుంది. అయితే ఆ అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే పెద్దలతో గురువుల యొక్క సహాయ సహకారాలు ఈ మాసంలో Vruschika rasi వారు పొందగలుగుతారు. కొత్త వ్యక్తుల్ని మిత్రులుగా చేసుకోగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. శత్రువులపై విజయం ఉంటుంది. సంతాన విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగేటటువంటి అవకాశాలు, సంతానం కోరుకుంటున్న వారికి ముఖ్యంగా సంతానం విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఈ Vruschika rasi వారికి కలుగుతాయి. ఇక రవి కూడా ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వీరికి ఆరవ స్థానంలో సంచారం చేస్తాడు. రవి ముఖ్యంగా దశమాధిపతి ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తాడు కాబట్టి మీకు వృత్తి విషయంలో Vruschika rasi వారికి చాలా చక్కగా ఉంటుంది. ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వృత్తిలో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. మీకు ఏదైనా హైక్ రావాలన్నా కూడా హైక్ వచ్చే అవకాశాలు, ప్రమోషన్కు సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలత, ఏదైనా హైక్ రావాలనుకున్నట్టయితే హైకు హైక్ విషయాల్లో కూడా మీకు అనుకూలత, అదేవిధంగా ప్రమోషన్స్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా Vruschika rasi వారికి రవిగ్రహం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. శత్రువులపైన విజయము, ఆర్థిక అభివృద్ధి అనేది తప్పకుండా ఉంటుంది. కష్టాలు బాధలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు Vruschika rasi వారికి ఈ మాసంలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత రవిగ్రహం వల్ల కలుగుతుంది. గౌరవం పెరుగుతుంది. అసాధ్యమైనటువంటి పనులు కూడా సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు మనకు Vruschika rasi వారికి ఈ మాసంలో రవిగ్రహం వల్ల కలుగుతాయి. గురువు జూపిటర్ కూడా మనకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా గురువు యొక్క దృష్టి రాశి రాశిపైన అంటే వృశ్చిక రాశిపైన ఉంటుంది కాబట్టి ఏదైతే మీరు పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులు తప్పకుండా చేయడానికి గురువుకు సంబంధించినటువంటి బలం ఉంటుంది కాబట్టి ఆ పనులు మీరు తప్పకుండా చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి.
వివాహం కాని వారికి ముఖ్యంగా ఈ ప్రేమ అనుకూలత, వివాహం కాని కాని వారికి ప్రయత్నాలు, ఆ వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అనుకూలత అనేది తప్పకుండా ఈ మాసంలో Vruschika rasi వారికి గోచరిస్తుంది. కేతు కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. సంతానం విషయంలో, ఆరోగ్య విషయంలో కూడా మీకు అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. ధనం విషయంలో, ముఖ్యంగా ఆధ్యాత్మికత విషయంలో కూడా Vruschika rasi వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి చూసినట్టయితే, కుజుడు మీకు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరోగ్యము విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. బాడీ వీక్ అయ్యేటటువంటి అవకాశము మనకు కనిపిస్తుంది. అదేవిధంగా కుజుడు కూడా ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైతే ఇన్వెస్ట్మెంట్కు సంబంధించినటువంటి విషయాల్లో, షేర్ మార్కెట్కు సంబంధించినటువంటి విషయాల్లో, కొనడము అమ్మడం లాంటి విషయాల్లో కాస్త ఆచి తూచి వ్యవహరించడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. లేజీగా ఉండకండి. సంతానం యొక్క ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు అనుకోకుండా సడన్గా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు Vruschika rasi వారికి గోచరిస్తున్నాయి. ఇక ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మీరు హనుమంతుని పూజించండి. మంగళవారాలు, శనివారాలు హనుమంతుని ఆలయం సందర్శించండి, లేదా హనుమంతుని హనుమాన్ చాలీసా పఠించండి. తద్వారా Vruschika rasi వారికి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మన జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.